ఓట్ల లెక్కింపు ఉత్కంఠగా కొనసాగుతోంది. తొలి ప్రాధాన్య ఓట్లలో అధికార కాంగ్రెస్ మద్దతిచ్చిన అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు ప్రతిపక్ష భారాసకు చెందిన ఏనుగుల రాకేష్ రెడ్డి గట్టి పోటీ ఇచ్చారు. మొదటి ప్రాధాన్య ఓట్ల లెక్కింపు ముగిసేసరికి తీన్మార్ మల్లన్న తన సమీప ప్రత్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డిపై పద్దెనిమిది వేల ఐదు వందల అరవై ఐదు ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. మొదటి ప్రాధాన్య ఓట్లు లెక్కించిన నాలుగు రౌండ్లలో కలిపి తీన్మార్ మల్లన్నకు ఒక లక్ష ఇరవై రెండు వేల ఎనిమిది వందల పదమూడు ఓట్లు రాగా రాకేష్ రెడ్డికి ఒక లక్ష నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది ఓట్లు వచ్చాయి. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలను మా ప్రతినిధి మంజుల అందిస్తారు. మంజుల, చెప్పండి, ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు ఎంతవరకు వచ్చింది?
రజిత, ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ చూసుకున్నట్టయితే సుదీర్ఘంగా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఐదవ తేదీన ప్రారంభమైన కౌంటింగ్ ఇప్పటి వరకు కూడా ముగియలేదు. ఈ రోజు సాయంత్రానికి ముగిసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి చూసుకున్నట్టయితే కనుక మొదటి ప్రాధాన్యత ఓట్లను ఇప్పటికే లెక్కించారు. అయితే మొదటి ప్రాధాన్యత ఆ ఓట్లలో కావాల్సిన మెజారిటీ ఎవరికి రాకపోవడంతో తిరిగి ఆ రెండవ ప్రాధాన్యత ఓటును లెక్కిస్తున్నారు. ఈ ఈ సందర్భంగా మొత్తం యాభై రెండు మంది అభ్యర్థులు ఈ ఎమ్మెల్సీ కోసం పోటీ పడ్డారు. అందులో ఆ లీస్ట్ ఓట్స్ వచ్చిన వాళ్ళని ముందుగా ఎలిమినేట్ చేస్తూ ఆ రెండవ ప్రాధాన్యత ఓటును లెక్కిస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పటి వరకు ముప్పై ఏడు మందిని ఎలిమినేట్ చేశారు. ఇంకా కూడా మొత్తం నలభై ఎనిమిది మందిని ఎలిమినేట్ చేసిన తర్వాత ఆ ముందు వెయ్యి లోపు వచ్చిన వారిని ఎలిమినేట్ చేస్తున్నారు. తర్వాత వెయ్యి పైన ఆ ఓట్లు వచ్చిన వాళ్ళని ఎలిమినేట్ చేస్తున్నారు. అనంతరం స్వతంత్ర అభ్యర్థి అశోక్ గౌడ్ ఎలిమినేషన్ ప్రక్రియ మొదలైన తర్వాత కొంచెం టైం సమయం పట్టే అవకాశం ఉంది. అనంతరం బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి ఓట్లను కూడా ఎలిమినేట్ చేసే పరిస్థితి ఉంది.
ధన్యవాదాలు మంజుల.
ఆ మొత్తం అయితే.